పది మంది సమాజంలో లేకపోతే నలుగురు కలిగిన ఇంట్లో మనం ఉన్నప్పుడు మన ప్రభావం ఆ ఇంటి మీద ఆ సమాజం మీద ఏ విధంగా ఉంటుంది అసలు ఎలా ప్రభావితం చేస్తున్నాం మనం ఏడుపుకి వాళ్ళని రేపుతున్నామా ఆనందానికి వాళ్ళని రేపుతున్నామా కలతకి వాళ్ళని రేపుతున్నామా సంతోషానికి వాళ్ళని రేపుతున్నామా చెరసాలలో జైల్లో ఉండి ఫిలిపీన్లకు పత్రిక రాస్తూ అంటాడు బంధకాల్లో ఉండి పత్రిక రాస్తూ అంటాడు ప్రభు నందు ఆనందించండి మరలా చెప్పుదును ఆనందించండి దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయాన్ని గూర్చి కృతజ్ఞతాపూర్వకముగా మన దేవునికి ప్రార్థన విజ్ఞాపనలు సమర్పించండి సమస్తమునుగ మించిన ఆయన జ్ఞానము ఆయన సమాధానం మీ హృదయం యొక్క మీ తలంపులకు కావలి మీ హృదయ తలంపులకు కావలి ఉంటుందన్నాడు దేనిని గూర్చి చింతపడకండి వాస్తవానికి జైల్లో ఉన్నోడిని మనం రాయాలా చింతపడొద్దు బెయిల్ వచ్చిద్దిలే అని కానీ లోపల ఉన్నోడు బయట వాళ్ళకి రాస్తున్నాడు చింతపడకండి కలత చెందకండి దిగులు పడకండి విశ్వాసం గలవారైతే నిజంగా మీరు విశ్వాసం గలవారైతే మీరు నిజంగా ఆయనను విశ్వసిస్తే ప్రభు నందు ఆనందించండి ఒకసారి కాదు మరలా చెప్పుచున్నాను ఆనందించండి దేని గూర్చి కూడా కలత చెందకండి చింతపడకండి అని రాస్తున్నాడు ఒక సత్క్రైస్తవుడుగా నువ్వు ఉంటే ఒక సత్క్రైస్త సత్క్రైస్తవురాలుగా నువ్వు ఉంటే నీ ఇంటిని నీ సమాజాన్ని సంతోషంతో నింపుతావు సోదరి ఆనందంతో నింపుతావు ధైర్యంతో నింపుతావు విశ్వాసంతో నింపుతావు ఎవరి ముఖాలు చూసినా వెలిగిపోతా ఉంటాయి ఎంతమంది ఉన్నారు ఇలాగా నాకు తెలిసి చాలామంది ఇలా లేరు తాము దిగులు పడి ఇతరులను దిగులు పెట్టడం తాము కృంగిపోయి ఇతరులను కృంగదీయటం తాము కలత చెంది ఇతరులను కలత పెట్టడం తాము నిరాశలోకి వెళ్ళిపోయి ఇతరులను కూడా నిరాశానికి దిగజార్చటం ఇది దేవుని పిల్లల లక్షణం కాదు విశ్వాసుల లక్షణం కాదు విశ్వాసం ఉన్న చోట కలత వేదన నిరాశ దుఃఖానికి స్థానం లేదు విశ్వాసం ఉన్న చోట కలత వేదన దుఃఖం నిరాశ అనే వాటికి స్థానం లేదు అదంటూ మనలో ఉన్నాయి అంటే మనకు ఎదురవుతున్నాయి అంటే మనలో విశ్వాసం చాలా దిగజారిన స్థితిలో ఉంది అని అర్థం ప్రైజ్ ద లాడ్ సోదరా నువ్వు విశ్వాసం కలవాడివేనా అట్లయితే నీ కుటుంబం మొత్తం కలద చెందిన నువ్వు చక్కని చిరునవ్వుతో వాళ్ళందరినీ ధైర్యపరుస్తావు భయపడవాకండి మనం నమ్మినవాడు సజీవుడు ఆయన మనకు తోడై ఉన్నాడు విశ్వాసం లేదా విశ్వాసం లేదా ఛేదైన అనుభవాలను మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన దేవుడు మనకు లేడా మోడుబారినా బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు లభుని హో మరా అనుభవం మధురముగా మార్స గలభుని హో బహో నటుడా నీ కుపలో నీను నివసిచుట నా జీవిత తన్యే తయ్యుందీ అయ్యా సౌల్ రాజా సౌల్ రాజా అయ్యా సౌల్ రాజా ఆ ఫిలిస్తీని గురించి మీ గుండెలు అవే నీయకండి ఆ ఫిలిస్తీని నిమిత్తం మీరు ఎవ్వరూ జడియకుడి జడియకుడి ఆ ఫిలిస్తీని గురించి మీ హృదయములో కలత చెందకండి నేను వచ్చా నా దేవుని బిడ్డగా నేను వచ్చా నాకు ఛాన్స్ ఇవ్వండి అయిపోతాడు ఆ మాట అన్నాడు చూడు ఆ ఫిలిస్తీని నిమిత్తము మీ మనస్సు కృంగ నిమిత్తము లేదు చదువు చూపించి చదువు మొదటి సమయుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం ఈ ఫిలిస్టీను బట్టి ఎవరి మన ఒకసారి చెప్పు నా రిఫరెన్స్ వాళ్ళు తీసుకుంటారు మొదటి సమయలు పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ఈ ఫిలిస్తీన్ బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు మీ దాసుడునైనా నేను వానితో పోట్లాడుదని దా నా ప్రియమైన కుటుంబమా నా కుటుంబ సభ్యులారా కన్న వారలారా తోడబుట్టిన వారలారా కట్టుకున్న వారలారా ఇదిగో మనకు ఎదురైన ఈ శ్రమను బట్టి మన మనస్సు కృంగ నిమిత్తము లేదు మీ మనసు కృంగ నిమిత్తము లేదు ఎందుకంటే భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన జీవము గల దేవుడైన యహోవా మన పక్షమునన్నాడు ఇంతగాది ఇంకా ఇంత ఆపదైనా సరే దానిలో నుండి ఆయన మనల్ని కాపాడుటకు సమర్థుడు మనం కృంగిపోతే బాధపడతాడు మనం దిగులు పడితే బాధపడతాడు మనం చింతపడితే బాధ ఫీల్ అవుతాడు ఆయన మనం దిగులు పడి నిరాశపడి కృంగిపోయి మనం ఇబ్బంది పడి ఆయన్ని అవమానపరుద్దామా ఆయన్ని బాధ పెడదామా మరి మనం ఏం చేస్తే సంతోషపడతాడు ఆయన మీద మనం భారం వేసి ఆయన ఎందు విశ్వాసం ఉంచి మనం సంతోషంగా ఉంటే ఆయన సంతోషిస్తాడు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తుమూరడు ఎక్కువ చేసుకొనగలడు అల్ప విశ్వాసులారా నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని అంత సుందరంగా అలంకరించిన మీ తండ్రి మరి నిశ్చయంగా మీకును సమస్తము దయచేయును కదా మీరు పువ్వుల కంటే పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా విత్తని పక్షులను నిత్యము పోషణూచున్నా आश्चर्या करुड़ा ना आलोचन कर दो आश्चर्या करुड़ा ना आलोचन कर दो निचु डो त्रीवी ना शाले मोरा जो निचो तल ఒక విశ్వాసిగా దేవుని అందరి భయభక్తులు కలిగిన బిడ్డగా నువ్వు నీ ఇంట్లో ఉంటే నీ ఇంటికి దీపం నీ సమాజంలో ఉంటే నీ సమాజానికి నువ్వే దీపం భయపడకండి కృంగ నిమిత్తం లేదు నా దేవుడు ఉన్నాడు నేనున్నాను అనగలగాలి అది అంటే అది అంటే నావిధ అన్నాడు ఇక్కడ ఈ ఫిలిస్తీని నిమిత్తం ఎవ్వని మనసు కృంగ నిమిత్తం లేదు వాని పని ఏం చేస్తాను నాకు దేవుడు తోడైనాడు ఒక అవకాశం నాకు ఇవ్వండి అన్నాడు ప్రిలరా ఈరోజు తమ్ముడు నీ మాటలను బట్టి నీ కుటుంబం విశ్వాసంలో బలపడిందా నీ మాటలను బట్టి కృంగిన నీ కుటుంబం లేవనెత్తబడిందా నా చెల్లి నీ మాటల చేత నీ కుటుంబం ధైర్యం తెచ్చుకుంటుందా కృంగిపోతుందా కుటుంబంతో కలిసి నువ్వు కూడా ఏడుతున్నావా ఏడవ నిమిత్తము లేదు కృంగ నిమిత్తము లేదు ఏమనాలి సంతోషించండి ప్రభునందు మరలా చెప్పుదును సంతోషించి ఆనందించండి ఎందుకంటే మనం దేవుని విశ్వసించిన వారు విశ్వాసము గలవారం మన దేవుడు సజీవుడు కాకపోతే మనం బాధపడాలి మన దేవుడు ప్రేమ లేనివాడైతే బాధపడాలి మన దేవుడు మన గురించి ఆలోచించని వాడైతే మనం కలత చెందాలి మన దేవుడు సజీవుడే ప్రేమగలవాడే మన గురించి చింత కలిగి ఉన్నానని మాట్లాడాడే మరి అన్ని బాధ్యతలు ఆయన తీసుకుని ఉండగా మనం ఎందుకు నిరాశ పడాలి మనమెందుకు కలత చెందాలి ఈ కలత నిరాశ నిస్పృహలను అసహించుకోవాలి మనం ఏం చేయాలి అసహించుకోవాలి మనం సంతోషంగా ఉండాలి పది మందిని కూడా సంతోషపెట్టే విధంగా అడుగులు వేయాలి ఎవరిని బట్టి దేవుణ్ణి చూపించి ప్రభువుని చూపించి రక్షకుణ్ణి చూపించి అవసరమైతే కుటుంబమైనా సమాజమైనా దేవుణ్ణి బట్టి ఉద్ధరించడానికి నువ్వే పూనుకోవాలి నేనే పూనుకోవాలి మనమే పూనుకోవాలి